ఇదే కరెక్ట్ అయింది place. Welcome to our channel World Teacher News. జ్ఞాన ప్రసూనాలు 48వ భాగం. అరుణాచలేశ్వరుడు రమణ మహర్షి అందరినీ కూడా నేను ఎవడిని అని అడిగేవాడు. కహ అహం, నేనెవడిని అనేవాడు. అందరూ ఏమనుకున్నారంటే, అసలు ఈయనేంది నేనెవడిని అని అడుగుతాడేంటి, పోనీ నువ్వు దేవుడు అందాం అనుకున్నానుకో, నేను దేవుణ్ణా అంటాడు. నువ్వు మనిషివి అందాం అనుకోండి, నేను మనిషినా అని అంటాడు. మరి ఎవరు ఎందుకని ఈయన ఇలా అడుగుతున్నాడు అందరినీ అనుకున్నారు. కానీ చిట్ట చివరిలో తెలుసుకున్నాడు, నేను ఎవడును అంటే ఎవడు అనేటువంటి వాడే నేను. చూడండి, అది రమణ మహర్షి యొక్క భావం. ఎవడు ఎవడు అంటున్నావు కదా, వాడే నేను అనేటువంటి, అంటే అహం బ్రహ్మాస్మి అనేటువంటి భావం అయింది. సద్గురు సుబ్రహ్మణ్యం గారు కూడా you are that, that is you, ఎక్కడో లేదు, నీవే. నీలో ఉండే శక్తిని నువ్వు తెలుసుకునేంత వరకు ఈ అభిషేకాలు, పూజలు, జపాలు, తపాలు, హోమాలు తప్పదు అని అంటాడనమాట ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దేవుణ్ణి పూజించొద్దని చెప్పట్లే ఆయన, విగ్రహారాధన చేయొద్దని చెప్పట్లే. అయితే ఆయన ఆత్మతత్వాన్ని గురించి చెప్తున్నాడు కాబట్టి ఇవన్నీ వద్దంటున్నారు కొంతమంది అనుకుంటున్నారు. ఆయన ఎప్పుడూ కూడా ఆ మాట చెప్పలే. దైవశక్తి అనేటువంటి ప్రతి ఒక్కళ్ళలో ఉంది, అది నువ్వు తెలుసుకోవాలి కదా. మరి అది జరిగే పనేనా? నీలో ఉన్నటువంటి శక్తి నువ్వు తెలుసుకునేంతవరకు ఇవన్నీ తప్పడు. యోగి వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, జిల్లెళ్ళమూడి అమ్మవారు, అలాగే ఇలాగ ఎంతోమంది సద్గురు సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళల్లో ఉండే శక్తిని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ పూజలు, హోమాలు, స్తోత్రాలు అవసరం లేదు, మనకు తప్పదు. అది ఆయన భావన. అంతేగాని దేవుణ్ణి పూజించొద్దు అని ఆయన ఎప్పుడూ కూడా చెప్పలేదు. కొంతమంది అంటారు సుబ్రహ్మణ్యం గారితో, అయ్యా స్వామి మీ మాటలు మాకు కొన్ని నచ్చటం లేదు అని అన్నాడు అనమాట. మీ మాటలు మాకు నచ్చటం లేదు అంటే ఆయన ఏమంటారంటే, మీకే కాదు మాకు కూడా నచ్చటం లేదు అని అంటాడు. ఎందుకంటే నిజం అనేటువంటిది ఎవ్వరికీ నచ్చదు. అందరూ కూడా అబద్ధాన్నే ఆమోదిస్తారు కానీ నిజాన్ని ఎవ్వరూ కూడా అంగీకరించరు. అందుకని నా మాటలు మీకే కాదు నాకే నచ్చటం లేదు అని అంటాడు అనమాట ఆయన.
చంద్రమండలాన్ని చేరుకున్నటువంటి మానవుడు హృదయ మండలాన్ని చేరుకోలేకపోతున్నాడు. ఆత్మవస్తువును ఎవ్వరూ నీకు ఇవ్వలేరు, ఎందుకంటే అది నీదే కాబట్టి. నేను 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 అంటున్నావు అంటే నీదే అయినటువంటి దాన్ని నీకు ఎవడిస్తాడు? ఎవ్వడూ కూడా ఇవ్వలేడు. ఈ క్షణం వరకు జరిగినటువంటిదంతా కూడా భగవదిచ్చే. ఎక్కడో ఏదో ఉన్నదని పరుగులు తీయడం మానుకొని తానున్న చోటే అంతా ఉంది అని ఊరకే ఉండడం మంచిది అంటారు గురువుగారు. అదే వేదాంతం. వాదనల యొక్క అంతమే వేదాంతం అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నటరాజు నర్తిస్తున్నప్పుడు ఆభరణాలన్నీ కూడా అసంకల్పితంగా వాటంతట అవే కదులుతూ ఉంటాయి. అదేవిధంగా శివసంకల్ప సంచలనమే ఈ సర్వ సృష్టి అని అంటాడు గురువుగారు. వ్యక్తం చేయబడ్డాడు కాబట్టి వ్యక్తి అనేటువంటి వాడు అయ్యాడు. వ్యక్తికి ఎవడైతే సాక్ష్యంగా ఉన్నాడో వాడే సమిష్టికి కూడా సాక్ష్యమే అవుతాడు. నీవు సంకల్పించుకున్నటువంటి ఆటే నీ కుటుంబం, అది కూడా ఆయన ఇష్టానుసారంగానే. నీవు పీల్చేటువంటి శ్వాస కూడా భగవద్ అనుగ్రహమే. నీ కష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు, భయాలు అన్నీ కూడా ఆయన యొక్క సంకల్పానుసారమే. నువ్వు అనుభవించడం తప్ప చెయ్యగలిగింది, మార్చగలిగింది, చేర్చగలిగింది కూడా ఏది లేనే లేదు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సినిమా హాల్లోకి వెళ్ళాం. చూడండి ఏం చెప్తున్నాడు. సినిమా హాల్లోకి వెళ్ళాం. 100 రూపాయలు ఇచ్చి టికెట్ కొని సినిమా హాల్లోకి పోయిన తర్వాత ఇంక నువ్వు బయటకు వస్తావా? నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ ఆ సినిమాను చూడాల్సిందే, తప్పదన్నమాట అది, అంతే. కాబట్టి అదేవిధంగా ఈ శివ సంకల్పానుసారంగా ఉండే సృష్టి మొత్తం కూడా నీకు ఇష్టం ఉన్నా కానీ లేకపోయినా కానీ తప్పనిసరిగా నీవు చూసి తరించాల్సిందే, అది తప్పదు. నీకు ఎవడైతే బాధలు, అన్యాయాలు, అక్రమాలు, సుఖాలు, సంతోషాలు, కుటుంబాన్ని, కష్టాలు, నష్టాలు, మారణ హోమాన్ని ఇచ్చాడో అటువంటి వాడి దగ్గరికే పోయి నువ్వేమడుగుతున్నావు? నా కష్టం తీర్చు అని అడుగుతున్నావు. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? నా ఇష్టం పోరా అంటున్నాడు అనమాట. అప్పిచ్చినటువంటి వాడికి మళ్ళీ అప్పు ఇవ్వటానికి పోతున్నావు. వాడు ఎగ్గొడతాడనే సంగతి తెలుసు, అయినా కానీ పోతున్నావు.
అప్పుడు వాడేమంటున్నాడు? నా ఇష్టం పో అంటున్నాడు అనమాట. అదేవిధంగా శివ సంకల్పానుసారంగానే మొత్తం జరుగుతూ ఉంటుంది. నీవు ఇంకా జీవించి ఉన్నావు అంటే నీ వల్ల ఆయనకి ఏదో ఉపయోగం ఉంది, నిన్ను వాడుకుంటున్నాడు అంతే. ఆయనకి నీ వల్ల ఉపయోగం లేకపోతే నిన్ను ఎప్పుడో పంపించేవాడు. కాబట్టి మనందరం కూడా జీవిస్తున్నాము అంటే ఏంటి? మన వల్ల ఆయనకి ఏదో ఉపయోగం ఉంది కాబట్టే మనం జీవిస్తూ ఉన్నాం. లేకపోయినట్లయితే మనల్ని ఎప్పుడో ఏదో ఒక రకంగా తీసుకొని పోయేటువంటి వాడే. కలగనేటువంటి శరీరం చూడండి, కలగంటున్నావు. మన శరీరం అప్పుడు ఎక్కడ ఉంటుంది? మంచం మీద ఉంటుంది. కలగనేటువంటి శరీరం మంచం మీద ఉండగా కలలో మరొక శరీరాన్ని సృష్టించుకున్నట్లు తాను తానుగా ఉంటేనే సకలంగాను ఉంటున్నాడు ఒకే ఒక్క వ్యక్తి. నిన్ను నీవు నమ్ముకో చాలు. నువ్వు ఎవరిని నమ్మాల్సిన పనిలే, ముందు నిన్ను నీవు నమ్ముకో చాలు. అటు దేశాన్ని నువ్వు ఉద్ధరించడం కాదు, నిన్ను నీవు ఉద్ధరించుకో చాలు. నీ బలం, బలగం, అందం, మందం, కుటుంబం, ధనం మొత్తం కూడా అశాశ్వతం అని తెలుసుకొని నిశ్చింతంగా ఉండు. దేవుడు ఎక్కడున్నాడు అనేటువంటి దానికంటే కూడా ఎక్కడ లేడు అని ప్రశ్నించుకో చాలు. దేశం సైంటిఫిక్గా అభివృద్ధి చెందింది అంటే అర్థం ఏంటి? ఇంకా వినాశనం అనేటువంటి దగ్గరకు వచ్చినట్లే. చూడండి ఏం చెప్తున్నాడో సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూడండి, చంద్రమండలాన్ని చేరుకోగలిగినటువంటి మానవుడు తన హృదయ మండలాన్ని చేరుకోలేకపోతున్నాడు. ఇది దేవాలయాలు మొత్తం నిండిపోతున్నాయి, కిటకిటలాడిపోతున్నాయి భక్తులతోటి. అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి, మనశ్శాంతి లేదు. అలాగే వైద్యాలయాలన్నీ కూడా నిండిపోతున్నాయి, హాస్పిటల్స్ ఎక్కడికి పోయినా కానీ నిండా ఉంటున్నారు జనాలు. అలాగే విద్యాలయాలు ఏ స్కూల్ కానీ కాలేజీ కానీ పోయి నిండా ఉంటున్నారు. కానీ మానవుడి యొక్క హృదయం మాత్రం సత్ప్రవర్తనతో నిండటం లేదు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ విధంగా ఎప్పుడైతే ఉంటుందో ఎవ్వడికి కూడా ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉండనే ఉండదు. కాబట్టి మన వీడియోలన్నీ కూడా పీస్ ఆఫ్ మైండ్, మానసిక సామర్థ్యం పెంచేటువంటివి, మనశ్శాంతినిచ్చేటువంటివి. కాబట్టి ఉదయాన్నే 6 కానీ లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలన్నీ కట్టేసి కానీ చూడండి, మీకు తప్పనిసరిగా మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉంటుంది. ఇది తత్వశాస్త్రం, తత్వం అదే నీవు. అది సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినా కానీ, జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పినా కానీ, యోగి వేమన చెప్పినా, ఎవరు చెప్పినా కానీ అదే తత్వం.
You are that, అంతే, ఎక్కడో లేదు అని చెప్తున్నాడు అనమాట. అది తెలుసుకోలేవు, తెలుసుకోలేకపోతే తెలుసుకునేంతవరకు ఈ బాధలన్నీ కూడా నీకు తప్పదు అంటున్నాడు. అది అందరూ తెలుసుకుంటే ఇంకేముంది? భగవంతుడు కొంతమందిని మాత్రమే తనలాగా తయారు చేయాలి అనుకుంటాడు అనమాట. ఆయనే ఎన్నుకుంటాడు. వాళ్ళే యోగి వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, జిల్లెళ్ళమూడి అమ్మ, సద్గురు సుబ్రహ్మణ్యం, తర్వాత అరుణాచల మహర్షి, రమణ మహర్షి, ఇలాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్లే సాటి. అందరికీ ఆ శక్తి వస్తే ఇంకేముంది, అయ్యే పని. కాబట్టి మనందరం పూజలు, హోమాలు, జపాలు, తపాలు చేయాల్సిందే, చేయించాల్సిందే. ఎందుకని? మనకు మానసిక ప్రశాంతత కోసం, ఉపశమనం కోసం తప్పదు అవన్నీ కూడా. మనలో ఉండే శక్తిని మనం తెలుసుకోవడం అనేది జరగదు. కాంతాకనకాలం తప్ప మనకు వేరే సర్వస్వం ఏవి అవసరం లేదనే వాళ్ళం మనం. కాబట్టి మన ఛానల్ మొత్తం కూడా పీస్ ఆఫ్ మైండ్, మనశ్శాంతికి సంబంధించినటువంటిది. కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, సాయంత్రం పూట అన్నం తిని నిద్రించేటప్పుడు టీవీలు కట్టేసి కానీ చూడండి. లేకపోతే ఈ World teacher news అనేటువంటి ఈ ఛానల్ని మీ టీవీకి యాడ్ చేసుకుంటే మొత్తం 850 వీడియోలు మొత్తం వస్తాయి. మొత్తం మనశ్శాంతికి సంబంధించినటువంటిది, తత్వం, తత్వశాస్త్రానికి సంబంధించినటువంటివి. Please subscribe our channel World Teacher News. ఈ పేరు కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆజ్ఞానుసారంగా పెట్టడం జరిగింది. ఆయన ఆ పేరు చెప్పింది. ఈ పేరు నా పుల్లాపందుల రామ్మూర్తి అని ముందు నా పేరు పెట్టుకున్నా. గురువు గారితో చెబితే ఏం పేరు పెట్టమంటారంటే ఆయన నోటి నుండే వచ్చిందనమాట World teacher news అనేటువంటిది. అది గురువు గారి యొక్క ఆజ్ఞానుసారంగా ఈ పేరు పెట్టడం జరిగింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ బంధువులు, స్నేహితులు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసి మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.